జగన్మోహన్ రెడ్డి గారు ఏకధాటిగా మూడు గంటల సేపు మీడియా సమావేశం నిర్వహించారు. మూడు గంటల మీడియా సమావేశంలో చుట్టూ ఉన్న అసిస్టెంట్ల మీద తమాషా పడుతున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి అనే అంతటి అసహనమైన మాటలు లేవు, అసహనమైన చూపులు లేవు. మూడు గంటల మీడియా సమావేశంలో ఎక్కడే దగ్గర తొనకలేదు. రాజకీయ ప్రత్యర్థులను నువ్వు అని కూడా సంబోధించలేదు. నువ్వు అని కూడా చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, అదిగో చంద్రబాబు నాయుడు గారు ఇంత తప్పు, చంద్రబాబు నాయుడు గారు అది, చంద్రబాబు నాయుడు గారు ఇది, మా పాలన ఇది, మా పాలన ఇది, ఇంతే. వేరే వాళ్ళ పేర్లు ప్రస్తావించలేదు. కొందరిని ఆటలు ఆటలు అరటిపళ్ళు వాళ్ళదేమో, ఆటలు అరటిపళ్ళు వాళ్ళదేమో అని చెప్పి అనుకోని ఉండొచ్చు. బ్యాడ్ ఫ్రమ్ this ఎక్కడే కూడా హుందాతనాన్ని కోల్పోలేదు, మేనర్ని కోల్పోలేదు. ఒక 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 ప్రొఫెషనల్ కంప్లీట్ ఒక లీడర్గా ఎంత హుందాగా తను మూడు గంటల మీడియా సమావేశం అంటే నాకు ఆయన మాట్లాడినంతసేపు అనిపించింది, అరే ఇంత ఓపికగా ఇంత హుందాగా అసలు ఎక్కడే కూడా దుందుడుకు లేకుండా, కఠినమైన పదాలు లేకుండా, అటువైపు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మీడియా సమావేశం ఏమైనా పెట్టి ఉండింటే ఇంత ఓపికగా మాట్లాడే వాళ్ళ? అంటే Jagan psycho, Jagan sadist, Jagan psycho, Jagan sadist, హంతకుడు, అది ఈ పదాలు లేకుండా దొంగ, మెంటలోడు, పిచ్చోడు, ఈ పదాలు అక్కడే తెలుస్తలేదా? బేసిక్గా ఒక బాధ్యత గల పదవుల్లో ఉన్న వాళ్ళకు, బాధ్యత గల స్థానాల్లో ఉన్న వాళ్ళకి మేనర్స్ అనేది మ్యాటర్, హుందాతనం అనేది మ్యాటర్. చంద్రబాబు సార్ మీడియా సమావేశం పెడితే ఎన్నిసార్లు అంటాడు ఆ మెంటలోడు, ఆ పిచ్చోడు, ఆ తిక్కలోడు, ఆ సైకోగాడు, ఆ క్రిమినల్ గాడు, రకరకాలుగా. అంటే ఒకరి క్యారెక్టర్ని ఎంతసేపు ఉన్నా బద్నాం చేద్దాం, మనం చేసే తప్పులు కవర్ చేసేసుకుందాం, మనం చెప్పిన అబద్ధాలు కవర్ చేసేసుకుందాం, జనాలకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా చేస్తున్న మోసాలు పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని సరే ఆయన గురించి ఏదో మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుకోవాలి, కానీ ఏదో ఉప ముఖ్యమంత్రి అనే ఒక ట్యాగ్ ఉంది కాబట్టి ఆయన సబ్జెక్ట్ ఎప్పుడు మాట్లాడతారు? అంత ఓపికగా ఆయన సబ్జెక్టు మాట్లాడే పరిస్థితి ఉంటుందా? ఏదన్నా కాసింత కష్టం అనిపిస్తే పక్కన నువ్వు చదువు వచ్చా అంటారు ఆయన. నువ్వు చదువు మీరు నువ్వు చదువు వచ్చి నాకు అది ఏందో అర్థం కాలే అంటారు. ఏదో నాలుగు సినిమా డైలాగులు ఆవేశపూరితంగా అటదిటంగా ఏం సంబంధం లేకుండా ప్రవచనాలు చెప్పమంటే పాపం చెబుతారు. సో పాలసీస్ విషయాలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన కాసేపు పక్కన పెట్టేస్తే పక్కన పెట్టేస్తే సరే ఉన్నారు కాబట్టి ఏదో ఒక స్థానంలో మరొక పది నిమిషాలన్నా కనుక ఇంత హుందాగా మాట్లాడగలుగుతారా అని, ఊగకుండా ఊపిడి లేకుండా మాట్లాడగలుగుతారా?
యాడవుతుంది? ఇంకేదైనా ఉంటే తలకాయ కిందకి వేసుకొని సంబంధం లేకుండా ఏదో ముగ్గుతో నేను మాట్లాడాను. సబ్జెక్ట్ గురించి అయితే ఇంపాసిబుల్ అండి. నిజంగా అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హుందాగా తాను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పారు. అదే సమయంలో మనం ప్యారలల్గా అసెంబ్లీలో కూడా చూస్తున్నాం. అసెంబ్లీలోనే చంద్రబాబు గారు మాట్లాడుతూ ఉన్న, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్న వీళ్ళు ఎంత అదుపు తప్పి మాట్లాడుతూ ఉన్నారు. మన కళ్ళ ముందే డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది, మన కళ్ళ ముందే. <laughs>